అధ్యక్షులు మరి గౌరవనీయులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన నాయకులు ఎర్రబెల్లి దయానంద్ నాయకత్వంలో తొర్రూరులో అడుగుపెట్టడం జరిగింది. తొర్రూరు, రాయపర్తి, తొర్రూరు మున్సిపాలిటీ, పెద్దవంగర మండలాలకు సంబంధించినటువంటి ప్రజలు రావడం జరిగింది. కేసీఆర్ గారిని చూసి వారికి ఘన స్వాగతం పలకడం కోసం తెలంగాణ ఉద్యమంలో కనీ విని ఎరగని రీతిలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి ఉద్యమం ఇప్పటి వరకు కూడా వృద్ధులు, వికలాంగులు, ముసలి వాళ్ళందరూ కూడా మరి పెన్షన్స్ లేక
ఘన స్వాగతం చెప్పినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
జెడ్పీటీసీ సీను గారు, డాక్టర్ సోమేశ్వరరావు, ఎంపీపీ అంజయ్య, ఐలయ్య, దయచేసి దగ్గర రండి. సుధీరు, సీతారాం గారు, అందరు కూడా ఒకటి దయచేసి సారు పోయినసారి మనం నాకు అన్యాయం చేశారు. సారు రుణం తీసుకోవాలంటే మళ్ళీ ఇప్పుడు గెలిపియాలి. గెలిపిద్దామా లేదా? Thank you, thank you. జై తెలంగాణ. రాజనాయక్ గారు, సంతోషం. ఎంపీపీ గాంధీనాయక్, జెడ్పీటీసీ సీను గారు, డాక్టర్ సోమేశ్వరరావు, సీతారాములు, యాదగిరి గారు, యాదగిరిరావు గారు, ఒక్కసారి రండి, దగ్గర రండి. సుధీర్, ప్రదీప్, ఒక్కసారి, ఒక్కసారి, సోమేశ్వరరావు గారు, ఒక్కసారి రండి. జెడ్పీటీసీ సీను, జెడ్పీటీసీ సీను, దా, దా, దా సార్. బాగా చేశారు సార్. సీతారాములు గారు, జెడ్పీటీసీ, మా ఎంపీ టికెట్ అడిగింది సార్. మీరు ఇదిగో సుధీర్ రా. దా, సుధీర్ జెడ్పీటీసీ సార్, పెద్దవంగర. ప్రదీప్ రెడ్డి, దా, సీతారాములు. ఇక వాణి, వాణి, లేట్ అవుతాను సార్. సీతారాములు. Thank you. Thank you.